ఉమ్మడి చిత్తూరు జిల్లా కేంద్రమైన చిత్తూరు నియోజకవర్గంలో వైసీపీ నుంచి అరణి శ్రీనివాసులు ఎమ్మెల్యేగా ఉన్నారు. గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి మనోహర్ పై దాదాపు నలభై వేల మెజారిటీతో విజయం సాధించారు. బలిజ ఓటర్లు అధికంగా ఉన్న చిత్తూరులో ఈసారి టీడీపీ నుంచి ఆశావహుల సంఖ్య ఎక్కువగానే ఉంది. గురజాల జగన్మోహన్ నాయుడు, చంద్రప్రకాష్, హేమలత, డీకే శ్రీనివాసులు, పులివర్తి నానిలు టీడీపీ టికెట్ కోసం ట్రై చేస్తున్నారు. అయితే కాపు ఓట్లు ఎక్కువగా ఉండడంతో జనసేన కూడా ఈ సీట్ను ఆశించవచ్చు. స్థానిక ఎమ్మెల్యే శ్రీనివాసులు తన హామీలు నిలబెట్టుకోలేకపోవడం, వైసీపీ ఎమ్మెల్యే వేణుగోపాల్ రెడ్డి ఆధిపత్య ధోరణి, అభివృద్ధి లేకపోవడం ఇక్కడ వైసీపీకి మైనస్ గా మారాయి. బలిజ సామాజిక వర్గం టీడీపీకి సపోర్టుగా నిలిచిన జనసేన పోటీ చేసిన కూటమికే విజయావకాశాలు ఎక్కువ. వైసీపీ మాత్రం సంక్షేమ పథకాలను మాత్రమే నమ్ముకుని ఇక్కడ విజయంపై ధీమాగా ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.